Hi friends, welcome back to our channel. So ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదైతే మీషో నుండి పార్సల్ వచ్చిందనమాట. సో ఇందులో ఏముందో చూపిస్తాను మీకు, ఓకేనా? ప్యాకింగ్ అయితే బాగా వచ్చిందండి. అంటే ఎక్కువ సార్లు నేను ఎక్కువ మీషో నుంచే ప్రొడక్ట్స్ అన్నీ ఆర్డర్ చేస్తాను అనమాట. అందులో చాలాసార్లు అయితే ఇలా ప్యాకింగ్ అసలు పర్ఫెక్ట్గా లేనే లేదు. బట్ ఇదైతే ప్యాకింగ్ చాలా బాగుంది. చూసేద్దామా? సో చూడండి, షూస్, మా పాప షూస్ అయితే ఆర్డర్ చేస్తుంది. సో షూస్ వచ్చేసాయి. ఎలా ఉందో క్వాలిటీ. సో చూడండి ఫ్రెండ్స్, నాకైతే పర్వాలేదు, బాగానే అనిపిస్తున్నాయి. కనిపిస్తుందా? ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకోటి చూద్దాం. అండ్ లాస్ట్ టైం కూడా షూస్ ఆర్డర్ చేసుకుందండి మా పాప. బట్ త్రీ ఫోర్త్ టైం అయితే బాగా వచ్చిందనమాట ప్రోడక్ట్. మేబీ థర్డ్ టైం ఏమో రిటర్న్ చేసి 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 థర్డ్ టైం అయితే బాగా వచ్చింది. రెండు సార్లు కూడా డిఫెక్టివ్ ప్రొడక్ట్సే వచ్చాయి. సో ఒక సైజ్ పెడితే ఒక సైజ్ ఇచ్చారనమాట. సో థర్డ్ టైంలో అయితే బాగా ఇచ్చారు. చాలా ఎక్కువగా స్మెల్ ఉందండి, చాలా స్ట్రాంగ్ స్మెల్ అయితే వస్తుంది. సో ఇక్కడ కొద్దిగా ఇలా చూస్తున్నారు కదా ఇక్కడ, సో గ్లూ లాగా అనిపిస్తుంది ఇక్కడ కొద్దిగా. చూసారు కదా. ఓకే అండి. సో నెక్స్ట్ దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అండి. సో ఫోర్ ఫిఫ్టీ పడింది అనమాట. సో చూసారు కదా, ఫోర్ ఫిఫ్టీ పడింది దీని ప్రైస్. ఓకే అండి, మరి ఎలా ఉందో మీరు కూడా నా కింద కామెంట్ చేయండి, ఓకేనా? సైజ్ మేబీ పెద్దగా అనిపిస్తుంది నాకైతే. పాప స్కూల్ వెళ్ళింది కదా, ఇంకా తను వచ్చినప్పుడే చూసి చెప్పాలి. సైజ్ అయితే నాకు కొద్దిగా పెద్దగానే అనిపిస్తుంది ఇవి. Okay friends.
ఓకే అండి, సో చూసారు కదా ఎలా ఉంది అనేది కింద కామెంట్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? అండ్ దీని ప్రైస్ చెప్పేసాను కదా, ఫోర్ ఫిఫ్టీ పడింది అనమాట. పర్వాలేదండి, బాగానే ఉంది.